పులివెందులలో పిల్లి శాపనార్థాలు. ఇది జగన్మోహన్ రెడ్డి ఈ రోజున ఆయన పులివెందుల పర్యటనలో ఆయన పైన వెల్లువెత్తున్నటువంటి విమర్శలు. ఇటీవల పులివెందుల అలాగే ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఉప ఎన్నికలు జరిగినాయి. మరి ఆ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎంత ఘోరమైనటువంటి ఓటమినైతే గనక ప్రజలు చవి చూపించారో అందరికీ తెలిసిందే. ఇక పులివెందుల మా గడ్డ మా అడ్డ అని చెప్పుకున్న చోటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కనీసం డిపాజిట్లు రాలేదు అంటేనే ఈ రోజున పులివెందుల్లో వైఎస్ కుటుంబం తాలూకు ప్రభావం ఏ రకంగా రోజు రోజుకి పూర్తిగా పతనం అయిపోతుంది అనేటువంటిది కూడా మొన్నటి ఎన్నికల ఫలితాలే సాక్ష్యంగా కనిపిస్తా ఉన్నాయి. మరి ఈ క్రమంలో ఏదో ఒక పర్యటన పెట్టుకుని ఎలాగోలాగా ప్రజల్లోకి వెళ్ళాలి అని, అంటే ఇన్ని రోజులు ఎటు ముఖం చెల్లలేదు జగన్మోహన్ రెడ్డికి, కానీ పులివెందుల ప్రజలు ఇంకొంతకాలం జగన్మోహన్ రెడ్డి అక్కడ కనిపించకపోతే పూర్తిగా మర్చిపోయేటువంటి పరిస్థితులు ఉంటాయి అని చెప్పి ఈ రోజున గుర్తించాడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి పులివెందుల పర్యటనకి వెళ్ళాడు. 3 రోజుల పర్యటన, అందులో నిన్న సాయంకాలం 3:00 3:30 ఎప్పుడో వెళ్ళాడు. మళ్ళీ ఏదైతే గనక తన తండ్రి సమాధి దగ్గర మరి వైఎస్ రాజశేఖర రెడ్డి వర్ధంతి సందర్భంగా ఆయనకి నివాళి కార్యక్రమం పేరుతో వెళ్ళాడు. అక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి తన నిజస్వరూపం ఏమిటి, ఆయన నిజమైనటువంటి నైజం ఏమిటి, ఎంత నీచమైనటువంటి వ్యక్తి, కనీసం ఎక్కడా కూడా బంధాలు అనుబంధాలు, అరే కనీసం కన్న తల్లిని కూడా అక్కడ పలకరించినటువంటి పరిస్థితులు లేవు. కావాలంటే ఈ రోజున చూడండి, చూశారు కదా, ఇది జగన్మోహన్ రెడ్డి నిజమైనటువంటి నైజం. ఆయనకి డబ్బు, అధికారం, ఆ పదవి ఇవే ముఖ్యం తప్పితే కన్న తల్లి, సొంత చెల్లి అన్నటువంటి రక్త సంబంధాలు, వాళ్ళతో ఉండేటువంటి అనుబంధాలు కూడా ఎక్కడా లెక్కకి రావు అనేటువంటిది ప్రత్యక్ష సాక్ష్యంగా ఈ వీడియో కనిపిస్తోంది.